ధన్యవాదాలు. పైన జెండా, పక్కన I love you కావలి. ఇందరి మహాన్నతమైనటువంటి వ్యక్తుల మధ్య, కావలికి ఎంతో సేవ చేసిన మహోన్నతుల మధ్య ఈ రోజున సిఎంఆర్ చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించడానికి ప్రధాన ఉద్దేశం, జీవితంలో అన్నిటికంటే కష్టమైనది మరణం, మరణం కంటే కష్టమైనది జబ్బు. మరణం నొప్పి తగలకుండా పోతుంది, జబ్బు దినదినం మనిషిని ఇబ్బంది పెడుతుంది. పాపమో పుణ్యమో వయసు రీత్యా వచ్చే పరిస్థితిలో జీవితంలో ప్రతి ఒక్కరూ ఎక్కడో ఉంది ఇక్కడ ఈ రోజున మనం జబ్బు చేయడం, ఆ జబ్బు నుంచి బయటపడడానికి అప్పులు చేయడం, అప్పులు కట్టలేక ఇబ్బందులు పడటం ప్రతి ఒక్క పేద కుటుంబంలో మనం చూస్తున్నాం. జబ్బు దగ్గరకు వచ్చేసరికి పేదవాడు ధనవంతుడు అనేది ఉండదు. మనం పీల్చే గాలి, తాగే నీరు, తినే తిండి, మన వంశ పారంపర్యంగా వచ్చేటువంటి శరీర ఆకృతిలో వల్ల మనం జబ్బును పడుతున్నాం. కానీ వాళ్ళకి మనం అందరినీ సాగటానికి మనం దేవుడు కాకపోయినా వీలైనంత వరకు అవకాశం ఉన్నప్పుడు వాళ్ళ నుదుటి రాత దేవుడు జబ్బు చేసేటట్టు చేశాడు. వాళ్ళకి కొంతైనా చేయూతనివ్వగలిగితే ఈ తెలుగుదేశం పార్టీ పెట్టే పార్టీ కానీ పుట్టే పార్టీ కాదు. కాబట్టి ఈ తెలుగుదేశం పార్టీ సిద్ధాంతం పేదవాడిని హక్కులు చేర్చుకునే పార్టీ తెలుగుదేశం పార్టీ. పేదవాడి జీవితాన్ని మార్పు చేయడానికి నందమూరి తారక రామారావు గారు ఏర్పాటు చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. 75 సంవత్సరాలు పూర్తి చేసుకున్నప్పుడు కూడా ఈ రోజు సుఖాన్ని, శరీరంలో బాధలను మర్చిపోయి ఈ ఆంధ్రప్రదేశ్ ప్రగతి కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం ఇప్పుడు కూడా రోజుకి 18 గంటలు అహర్నిశలుగా పనిచేస్తున్నటువంటి యువకుడైన చంద్రబాబు నాయుడు ఏం కోరాడు అంటే, ఈ ఆంధ్రప్రదేశ్ ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ గా ఉండాలి, ఈ ఆంధ్రప్రదేశ్ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ గా ఉండాలి, ఈ ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్ గా ఉండాలని కళ్ళ కన్నటువంటి మహానుభావుడు ఉన్నటువంటి పార్టీలో మనం అందరం ఉన్నాం. ఒకే ధ్యేయం, ఒకే ఆలోచన, పేదవాడిని హక్కులు చేర్చుకోవాలి, వాడికి అండగా ఉండాలి, చేతైనంత వరకు చేయూతనివ్వాలి అనేటువంటి లక్షణాలను పుణికి పుచ్చుకుని ఎమ్మెల్యేగా మీరందరూ వేసిన ఓట్లతో గెలిచిన వ్యక్తిగా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో నడిచే వ్యక్తిగా ఆయన అడుగులు అడుగు వేస్తూ, ఆయన చేతిలో చెయ్యి వేసి నడుస్తూ, ఆయన భావాలను పుణికిపుచ్చుకుని నాయకుడు ఏ మార్గాన్ని ఎన్నుకున్నాడో అదే మార్గంలో మనం కూడా పయనించడమే ఆ నాయకుడికి ఇచ్చేటువంటి గౌరవం. వ్యక్తిగత కోరికలు చాలా ఉంటాయి, కోపాలు ఉంటాయి, తాపాలు ఉంటాయి, విమర్శలు ఉంటాయి, ఎక్కడో ఇంకా రాగద్వేషాలు ఉంటాయి. వాటన్నిటి పక్కన పెట్టి మనం ఈ రోజున 75 సంవత్సరాల వయసులో తను జైల్లో పెట్టారు, అవమానించారు. ఒక్కసారి మన అందరం కూడా చూడాలి, ఆ మహానుభావుడు ఇప్పుడు కూడా రాష్ట్ర ప్రజల కోసం పుట్టున్నాడు. మనం కూడా కావలి నియోజకవర్గ ప్రజల కోసం పనిచేయాలి. కాబట్టి ఎవరైనా పేదవాళ్ళు వాళ్ళని ఒప్పించుకోవడంలో, మనం ఎలక్షన్లో ఓటేపించుకోవడంలో, వాళ్ళ దగ్గర ఉండడంలో ఎక్కడ ఇక్కడ మనం కనెక్ట్ కాలేదు కాబట్టి వాళ్ళు అవతలకు ఓటేసి ఉండొచ్చు. కానీ మనం హక్కులు చేర్చుకుంటే చిన్నవాడు తప్పులు చేస్తే క్షమించాలి, పెద్దవాడు హక్కులు చేర్చుకోవాలి. కాబట్టి ఈ రోజు మన పెద్ద పార్టీ, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడుపుతున్నటువంటి మన పార్టీ కాబట్టి మనం ఎవరికైతే ఆశ అవసరమో, కొట్టుకుపోతున్న నదిలో కొట్టుకుపోతున్న మనిషిని కులం చూడం, మతం చూడం, వర్గం చూడం, పార్టీని చూడం, వీలంత వరకు వాళ్ళని బతికించడానికి ఎలా ప్రయత్నం చేస్తామో ఈ రోజు కూడా ఆరోగ్యంలో ఇబ్బందులు పడుతున్నటువంటి వారిని ఒడ్డుకు చేర్చేదానికి కావలి తెలుగుదేశం నియోజకవర్గ పార్టీ ఎప్పుడు కూడా పేదవాళ్ళ పక్కన ఉంటుందనే దానికే ఈ రోజు ఎమ్మెల్యేకి సంబంధం లేదు, నాయకులకు సంబంధం లేదు. ఆరోగ్య విషయంలో అందరూ కూడా కావలి నియోజకవర్గం ఆరోగ్యవంతమైన నియోజకవర్గంగా ఉండాలి. పేదవాడు గుండెల మీద చేసుకుని నా జబ్బు చేస్తే, డాక్టర్లు నాకు చికిత్స చేస్తే అయిన ఖర్చులో ఎంతో కొంత తెలుగుదేశం పార్టీ మాకు అండగా ఉంటుందని నమ్మకం కల్పించేందుకు ఈరోజు రాజకీయాలకు సంబంధం లేకుండా పేదవాడికి అండగా కావలి తెలుగుదేశం పార్టీ కార్యాలయం అంకితమైందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మేము ఇచ్చేది నాలుగు గోడల మధ్య తెలిస్తే పబ్లిసిటీ కాకపోతే ఎక్కడో ఒక పేదవాడు పార్టీ కార్యాలయానికి రావడానికి బిక్కుబిక్కుమంటూ ఇబ్బంది పడేవాళ్ళు, లేదంటే ఎవరిని తీసుకుపోవాలో అర్థం కాక డబ్బులు ఖర్చు పెట్టి జబ్బు చేసిన జబ్బులు నయం చేసుకుని కానీ ఆ బిల్లులు తెచ్చుకోవడం చేతకాక ఆ డబ్బులు తెచ్చుకునే స్తోమత పరిస్థితులు లేక ఇంకా కూడా చాలా మంది నియోజకవర్గంలో సీఎం రిలీఫ్ ఫండ్ కి మన చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రి నిధికి అప్లై చేసుకునే అవగాహన లేని పేదవాళ్ళకి అవేర్నెస్ కల్పించేందుకే ఈ కార్యక్రమం సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు నా కార్యాలయంలో కాదు, ఇక్కడి నుంచి ఎక్కడైనా పంచడం అంటూ జరిగితే ఎక్కడ ఇక్కడ నాలుగు గోడల మధ్య రచ్చబండలో పంచడం జరిగితే అక్కడ ప్రజలు కూడా చూస్తారు, వాళ్ళు కూడా ఇన్స్పైర్ అయ్యి తెలిసిన వాళ్ళకి, బంధువులకి, మిత్రులకి, స్నేహితులకి తెలియజేసి ఇంకా కూడా ఎక్కువ మంది సీఎం రిలీఫ్ ఫండ్ కోసం ఈ చంద్రబాబు నాయుడు ఒక్కటే ఉంది మన భారత.